సంక్షేమ పథకాల ప్రదాత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా బ్రతికే ఉంటారని స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగా మురళి పేర్కొన్నారు.
సంక్షేమ పథకాల ప్రదాత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా బ్రతికే ఉంటారని, వైసీపీ కార్యకర్తకు ఏ ఇబ్బంది కలిగినా వారికి అండగా ఉంటామని స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగా మురళి వెల్లడించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో వైఎస్ఆర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత మహానేత వైఎస్ఆర్ పేద ప్రజల కోసం ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్ లాంటి పథకాలు ప్రవేశపెట్టి పేదలకు అండగా ఉన్నారని గుర్తు చేశారు.
ఆయన ప్రజల మనసులో గొప్పగా మరి నిలబడిపోయినారంటే ఎంత గొప్ప వాతావరణం తీసుకొచ్చారో మీ అందరికీ తెలిసిన విషయం. ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజు ఏ రకంగా అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదల పక్షాన ఆలోచించి, రైతుల గురించి ఆలోచించి, భావి పౌరులైనటువంటి విద్యార్థుల గురించి ఆలోచించి గొప్పగా ఎన్నో పథకాలు పెట్టారు. గొప్పగా 3 పథకాలు చాలా గొప్పగా మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ప్రశంసలు ఇచ్చినటువంటి పథకాలు. ఆ పథకాలకి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి, ఈ ప్రభుత్వం అన్ని గొప్పగా చేస్తానని మాయమాటలు చెప్పింది. ప్రజలు నమ్మారు. మార్పు తీసుకొస్తే ఎలా ఉంటుందో చెప్పారు. వచ్చిన నెలలోనే ఏ రకమైన వాతావరణం ఇచ్చారో అందరికీ తెలిసింది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి ఆరోగ్యశ్రీ, పేదలకి కార్పొరేట్ వైద్యం అందక ఏదైనా ఇబ్బందులైనటువంటి గుండె ఆపరేషన్లు కానీ ఏమైనా దీర్ఘకాలిక సంబంధమైనటువంటి ఆరోగ్య సమస్యలు వస్తే అవి ఇంకా అలాగే వాళ్ళు కృషించిపోయేవాళ్ళు. అలా కాకుండా ప్రభుత్వం ఆదరించి ఆరోగ్యశ్రీ ద్వారా ఎంత గొప్పగా ఆదుకునిందో అట్లాంటి పథకం గొప్పదే కదా, మరి కంటిన్యూ చేయొచ్చు కదా. అది లేకుండా దానికి తూట్లు పొడిచేస్తున్నారు. అదే రకంగా వైద్య రంగంలో, అదే రకంగా విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ గొప్పగా లక్షలాది మంది ఈరోజు విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారంటే పేద బడుగు బలహీన వర్గాలకి, పేదలకి, అగ్రవర్ణాల్లో ఉంటే కూడా పేదలకు కూడా సహాయం చేసి వాళ్ళందరూ మరి డిగ్రీలు పుచ్చుకొని ఈరోజు విదేశాల్లో పనిచేస్తున్నారంటే దానికి నాంది పలికినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే రకంగా రైతుల గురించి ఆలోచించి ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పని రైతులకి మరి గొప్పగా ఆలోచించి 9 గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చారు. ఈరోజు దానికి తూట్లు పొడుస్తూ మీటర్లు బిగించి ఏదో చేయాలని, తతంగం చేయాలని ఆలోచిస్తున్నారు. నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, ఎంత గొప్పగా ఎదిగిపోయిన రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని సంక్షేమ ఫలాలు అనేటివి గొప్పగా ఇచ్చారు మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీ మాయ మాటలకో లేదా ఇంకేదేదో ఈవీఎంలో పొరపాటు ఏదో కానీ మార్పు అయితే జరిగింది. ఆ మార్పులో భాగంగా అవకాశం వచ్చింది. ఇచ్చాపురం నుంచి తడదాకా మార్పు వచ్చింది. అంతేకాని గూడూరులోనే మార్పు.